హాయ్ అండి, చాలా టేస్టీగా ఉండే క్రిస్పీ చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్ చూద్దామండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా చికెన్ అయితే తీసుకోవాలండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఈ కారం పొడి మసాలాలు అన్నీ చికెన్కి బాగా పట్టేలా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి కూడా మసాలాలు అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీకు విషయం తెలుసా, ఈ చికెన్ పకోడీ అంతా మా అబ్బాయి చేస్తున్నాడు. చాలా కష్టపడి చేస్తున్నాడు. బాగా కలిపేస్తున్నాడు చూడండి. ఇంత కలుపుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలండి, క్రిస్పీగా వస్తుంది. ఈ పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈలోపు గ్యాస్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలండి. నూనె బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పీస్ని తీసుకుని వేసుకోవాలండి. ఒకసారి ముద్దగా వేసేస్తే మళ్ళీ అంటుకుపోతాయి కదా. ఒక్కొక్క పీసు వేసుకుంటే విడివిడిగా వస్తాయి బాగా. ఇలా చికెన్ పీసెస్ అన్నీ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి కలిపేయకూడదండి, కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కలిపితే మసాలా కట్ట వీడిపోకుండా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత గట్టి పెట్టి మెల్లగా కలపాలండి. గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఉంచాలండి. అప్పుడే బాగా ఉడుకుతుంది. లోపల కూడా బాగా ఉడికిన తర్వాత గోల్డ్ షేడ్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉండి చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై చేసుకుని వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అండి. ఎంతో కష్టపడి చేశాడు మా అబ్బాయికి ఒక లైక్ వేసుకోండి ప్లీజ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు చికెన్ పకోడీ నచ్చితే కామెంట్ చేయండి.